ఏంటభి అలా ఉన్నావు?
నువ్వు నాతో సంతోషంగానే ఉంటున్నావా?
అదేంటభి అలా అడిగావు?
ఉంటున్నానని నువ్వు నిజం చెప్పినా అది నాకు అబద్ధంలానే అనిపిస్తుంది. నేను సంతోషపెట్టిన క్షణం ఒక్కటి కూడా నాకు కనిపించట్లేదు.
నాతో సంతోషంగా ఉంటున్నావా అని నువ్వడిగావు. నీతో మాత్రమే సంతోషంగా ఉంటానని నేనంటున్నాను.
అందులో విలువైన సరుకుంది. రే అది జాగ్రత్త పెట్టండి రా, అక్కడ పెట్టండి రా. రే అత్తి, అది కారులో పెట్టు.
ఇదిగోండి సార్.
ఎవడ్రా ఇక్కడ ఏసీపీ అర్జున్ అంటే? మా మనుషుల్నే లోపలేశాడంట. వాళ్ళెవరో తెలుసా? అభిమన్యు మనుషులు. చూడ్డానికి చిన్న పోరగాని లెక్కున్నావు, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు? తెలియక పెద్ద పెద్దలతో పెట్టుకుంటున్నావు. అరే ఏందన్నా కామెడీ చేస్తే గన్ను తీస్తున్నావు?
ఇప్పుడు చెప్పరా నిన్నే. హలో యా వస్తున్నా, 5 minutes లోపలేండి.
అర్జున్, త్వరగా రా. ఎంతసేపు?
చెత్తనా తోలు తీస్తా.
అర్జున్, హలో
మేడం, మీ ఫ్రెండ్ అంజలిని ఎవరో చంపేశారు.
ఎక్కడా?
వెలగలేరు కొండ ప్రాంతంలో మేడం.
నేను వస్తున్నాను. అర్జున్ పద.